నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ ravi kumar వంగిపురం గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఆడవారు అనగానే కట్టు బొట్టు అందంగా అలంకరించుకొని కనిపిస్తూ ఉంటాం సార్. ఈ అలంకరణకి ఎంత ప్రాముఖ్యత, ఇది ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది? ఆడవారి కోసం ఆడవారు రెడీ అవ్వాలా, లేకపోతే అందరూ ప్లెజెంట్గా ఉండటం కోసం ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టుగా రెడీ అవ్వాలా? ఎందుకు అంటే అలంకారం ఈ మధ్య ఎక్కువ రోల్ ప్లే చేస్తుందనే చెప్పాలి సార్, ఎప్పటి నుంచో కూడా. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి, మీరు ఏమంటారు?
అలంకరణ అనేది వ్యక్తిగతమమ్మ, కానీ అది మనం బహిర్గతంగా చేస్తున్నాం ఒకటి మొట్టమొదటిగా.
ఓకే.
వ్యక్తిగతం అంటే ఎందుకంటున్నానంటే ఐదేళ్ల దాకా అమ్మా నాన్నలు ఆ పాప యొక్క అలంకరణ చూసి మురిసిపోతారు, నా కూతురు అని. అది తెలిసిన తర్వాత కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఆ అలంకరణ తనకి ఎప్పుడు ప్రమాదంగా మారకూడదు. ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏది ఎంత ఇది ఉంది. చాలామంది అంటారు నేను నా డ్రెస్ కోడ్ నా ఇష్టం అంటారు. అది ఎప్పుడు కూడా తనకు తాను ప్రమాదకరమైనటువంటి అంశాలలోకి వెళ్తుంది. ఎందుకంటే ప్రస్తుతం మనకు ఉన్నటువంటి ఫేస్బుక్ అనండి, వాట్సాప్లు అనండి, స్త్రీని రకరకాలుగా చిత్రించి వీళ్ళ సందర్భాలు లేనప్పుడు కూడా ప్రదర్శించే వాళ్ళు ఎక్కువగా అయిపోయారు.
అంటే సార్ డ్రెస్ కోడ్ని బేస్ చేసుకొని కూడా అట్లా ఉంటుందంటారు
అవునమ్మా, ఎందుకంటే దాంట్లో పెట్టి రకరకాల కామెంట్స్ పెడతారు. రెండు, ఎప్పుడైనా సరే ఒక స్త్రీ ఒక వ్యవస్థలోకి వచ్చినప్పుడు తన డ్రెస్సుని బట్టి తన మాటను బట్టి గౌరవత పెరుగుతూ ఉంటుంది.
సార్. డ్రెస్ని బట్టి గౌరవం అనేది ఉంటుంది.
అంటే గౌరవత అంటే ఇక్కడ అమ్మ రెస్పెక్ట్ అమ్మ. ఒక there is lot of different. గౌరవాల్లో కూడా ఆరు రకాలు ఉన్నాయి. ఎలా అయితే నవ్వులో పన్నెండు రకాలు ఉన్నాయో ఆ గౌరవంలో కూడా ఆరు రకాలు ఉన్నాయి. ఇది ఏంటంటే ఒక చూడంగానే బలాని వాళ్ళ ఓకే ఇలా వస్తున్నారు, ఓకే. ఇప్పుడు జానకమ్మ అంటాం, మనకి చూడంగానే జానకమ్మగానే ఒక పెద్ద బొట్టు ఇది కనపడుతున్నాడు. సుశీలమ్మ అంటాం, ఎందుకంటే నేను ఎక్కువగా కనపడుతున్న మీడియాలో కనపడుతున్నటువంటి వ్యక్తి. నేను వాళ్ళ వ్యక్తిగత జీవితాలలోకి వెళ్ళట్లేదమ్మా, అలంకరణ దీంట్లో చెప్తున్నాను. అలాగే మనం బాంబేలో సింగర్స్ని, ముగ్గురు సిస్టర్స్ని తలుచుకుంటే లతా మంగేష్కర్ కానీ వాళ్ళ సిస్టర్స్ వీళ్ళందరినీ తలుచుకున్నా కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకు ఉండేది. ఎక్కడా కూడా వాళ్ళు ఎక్కడ ఎటువంటి ప్రపంచంలో చాలా నెగిటివ్ ప్రపంచంలో పైకి వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళంతా. ఎక్కడా కూడా వాళ్ళకి గౌరవత ఇవ్వరు అనే సమస్య లేదు. అంటే నేను అనేది అంటే ఎందుకు పోల్చానంటే వాళ్ళ ఆ చుట్టూన్న వాతావరణం అట్లాంటిది. అటువంటి దాంట్లో కూడా వాళ్ళు తామర పువ్వులాగా పైకి వచ్చారు చేశారు అంటే వాళ్ళని ఎంత నియంత్రించుకొని ఎక్కడ నియంత్రణతో పెరిగారో మనం తెలుసుకోవాలి. రెండో విషయం, పెళ్ళైన తర్వాత భర్తకి ఎక్కువగా ఎప్పుడు కూడా ఇవాళ రేపు మాకు వచ్చే కౌన్సిలింగ్స్లో ఎక్కువగా మావాడు మ్యాక్సీతో తప్పితే ఇంకా ఏం కనపడట్లేదండి, ఇంటికి రావాలని ఇది. భర్త కోసం కూడా కొంత సమయం, అలాగే భార్య కోసం కూడా భర్త నీట్గా ఉండటం కూడా చేయటం, రెండు ఇద్దరికీ అవసరం.
హ్మ్.
ఒక సంసారం జరగటంలో ఇద్దరు దీనికి శుభ్రత అవసరం. తర్వాత అలంకరణ దీంట్లో ఇంకొక విషయానికి, ఎవరికో నచ్చింది ఆ డ్రెస్సు, ఎవరికో బాగుందని చెప్పి అది నీకు బాగుండాలని గ్యారంటీ లేదు.
సార్. హ్మ్.
అది నీకు ఎంత మటుకు సూటబుల్ అవుతుంది, అది నిజంగా నీకు ఎఫోర్డబుల్ అవుతుందా, ఇది ఆలోచించుకుంటే మన పెద్ద పెద్ద మాల ముందు వెళ్ళి లైన్లు కట్టవలసిన అవసరం ఉండదు.
హ్మ్.
ఎవరు కూడా మనకు ఫ్రీగా సర్వీస్ చేయట్లేదు.
True sir.
కానీ చేనేత కార్మికుడు పడుతున్నటువంటి శ్రమ, చెమటబొట్టు ఎవరు కూడా అర్థం చేసుకోలేని పరిస్థితులు ఏర్పడుతుంది.
హ్మ్.
కానీ ఇది మొట్టమొదటిగా మన అలంకరణ ఎట్లయితే తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూడంగానే, అలంకరణ చూడంగానే దైవమా అనుకుంటామో, అలాగే ఇంటిలో కూడా ఒక స్త్రీ యొక్క అలంకరణ చూడంగానే నా భార్య, నా తల్లి, నా ఇది అనేది రా కలగాలి. ఎలా అయితే మీ ఆర్గనైజేషన్ పేరు I dream, I dream అన్నది ఇంట్లో I dream for better for my future అనేది రావాలి.
హ్మ్. హ్మ్.
I always admire with determination అనేది ఎప్పుడైతే ఉంటుందో ఆ ఐడి అన్నది అక్షరాలకి చక్కటి మార్గం వేసిన వాళ్ళు అవుతూ ఉంటారు. కానీ ఒక చిన్న అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. స్త్రీకి ఉల్లి పసుపు చేసినంత మేలు ఇంకెవరు చేయరు.
హ్మ్.
అది ఎందుకో ఏమో ఆ రెండింటిని దూరం పెట్టడానికి కారణమైపోతున్నాం. ఈ రెండింటి విలువలను మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి.
హ్మ్.
ఆకుకూరలు లాభం వల్ల తెలుసుకోండి. అంతర్ముఖంగా ఉన్న అందానికి అసలు పైన వయ్యారాలు అలంకరించుకోవాల్సిన అవసరమే లేదు. అంతర్ముఖంగా అందంగా లేనప్పుడు బాహ్య అలంకరణ ఎప్పుడూ కూడా తాత్కాలికంగానే మారిపోతుంది. ఇది తెలుసుకుంటే ఏ భర్త నెగటివ్ వేలో వెళ్ళటానికి, ఏ కొడుకు అమ్మ దగ్గరకు వచ్చి నీకేం తెలుసు అనటానికి, ఏ కూతురు నీ రోజులు కాదు అని చెప్పకుండా ఉండటానికి అమ్మ యొక్క పాత్ర సూదితో ఎంబ్రాయిడరీ వర్క్ కుట్టినప్పుడు ఆ ఎంబ్రాయిడరీని గోడకు అలంకరించినప్పుడు ఇది మా అమ్మ కుట్టిందని ధైర్యంగా చెప్పుకునే స్థాయికి ఎప్పుడైతే పిల్లలు వస్తారో ఆ సూది యొక్క విలువ జీవితంలో కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అంటే ఒక ఎంబ్రాయిడరీయే అంత మార్పు పిల్లల్లో తెచ్చింది కదా. అంటే అందరికీ ఎంబ్రాయిడరీ నేర్చుకోమని కాదు, చేసే పనిలో అటువంటి ఫ్రేమ్లోకి మనం వెళ్ళాలి. చేసి వెళ్ళగలిగితే ఎక్కడికి వెళ్ళినా కానీ
వెళ్ళాలి.
చుట్టూ ఉన్న ప్రపంచంలో మంచి జరిగిన చోటకి వెళ్ళటానికి ప్రయత్నించండి.
హ్మ్.
ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టినప్పుడు అతను వేసుకున్న డ్రెస్సులు కూడా మీరు చూడండి.
హ్మ్.
ఇది తెలుసుకొని నెలకొక్కసారి పొద్దున్నే ఒక ఇరవై ప్యాకెట్లు ఇడ్లీల ప్యాకెట్లు తీసుకొని ఎవరికి మీకు తెలియని వ్యక్తికి ఇవ్వండి.
హ్మ్.
నీ ఒక ఇడ్లీ ప్యాకెట్ను ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి.
హ్మ్.
అతనిలో వచ్చిన మార్పును చూడండి. అప్పుడు మీలో కలిగినటువంటి అంతర్ముఖమైనటువంటి ఆనందాన్ని, బీపీని, షుగర్లను కూడా కొంత దూరం చేసి నేను ఈ సొసైటీ నా బాధ్యత అనుకుంటే అన్నీ మార్పులు జరుగుతాయి.
సార్ అయితే ఈ ఇది ఎటు అలంకారం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఒక పాయింట్ అయితే నేను అడుగుదాం అనుకుంటున్నాను సార్. ఆడవారు ఎక్కువ బ్యూటీ కాన్షియస్ అవ్వటం వల్ల ఎక్కువ శాతం డబ్బులు అలంకారానికి ఖర్చు పెట్టేస్తున్నారు అని మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు సార్. చీరలకి, డ్రెస్సెస్కి, కాస్ట్యూమ్స్కి, కజిన్ మ్యారేజ్ అయినా, ఎవరో ఫ్రెండ్ మ్యారేజ్ అయినా ఓసారి కట్టిన చీర ఇంకొకసారి కట్ట, అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్? అంటే కాస్ట్యూమ్సే మా వాల్యూని పెంచుతాయేమో అని అనుకునే వాళ్ళు.
కాదమ్మా, ఇక్కడ బేసికల్గా ఏం జరుగుతుందంటే, మీరు అడిగిన క్వశ్చన్ చాలా మంచి క్వశ్చన్ అమ్మా ఇది. చేతి గాజులు వాళ్ళకి ఋతుపవనాన్ని దీనికి ఉపయోగపడేవి.
హ్మ్.
ఇది అందుకనే మీరు చూడండి, గర్భిణీ స్త్రీలకు కూడా గాజుల ఫెస్టివల్ ఇవన్నీ చేస్తారు.
గాజులు వేస్తాం.
అది వాళ్ళ సైకిల్ మీద పడే ఇంపాక్ట్, అది తెలుసుకోవాలి.
హ్మ్.
తర్వాత చెవుకి ముక్కుకి ఉన్నటువంటి ముక్కు పొడి చాలా విలువైంది శరీరానికి, స్త్రీ శరీరానికి, పురుషుడికి కూడా అవసరం చెవులకి.
అవును. హ్మ్.
కానీ అది ఎందుకో మోడర్న్ డేస్ కాబట్టి మారిపోయింది. దాని తర్వాత ఒక మీరు అడిగినట్టుగా వేలు వేలు ఖర్చు పెట్టినంత మాత్రాన్ని అది తాత్కాలికంగా అవుతుంది. అందుకనే అంటాడు, మీ ఇంటి సందులో పాలవాడిని అడిగితే తెలుస్తుంది పొద్దున పూట ఏ ఇంటికి వెళ్తే ఎవరిని భయపడకుండా చూడగలము అనేది.
అవును.
ఇది కారణం ఏంటంటే మనకు తెలియకుండా ఒక మధ్య ఊబిలో దిగటం వల్ల వేరే వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారమ్మా.
హ్మ్.
తెలుపు తెలుపు అందుకనే అంటారు కదా, ఎలుక తోక పట్టుకుని ఎలుకని ఎన్నిసార్లు వృద్ధి చేసినా కానీ దానికి ఉన్నటువంటి ఒరిజినల్ రంగు మారదమ్మా.
పోదు. హ్మ్.
మనం ఏం చేస్తామంటే చాలా మటుకు చూపిస్తున్న క్రీమ్స్ ఇవన్నీ ఇవన్నీ వాళ్ళంతా వ్యాపార శైలిలో నుంచి. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే వాటి యొక్క బేసిక్ ఫండమెంటల్స్ అన్నీ కూడా ఒకప్పుడు మన కిచెన్లో అన్నీ అవైలబిలిటీ ఉండేవి, అవి తెలుసుకోవాలి.
అవైలబిలిటీ ఉన్నవి.
ధనం పెడితే అందం రాదు, మనసుకు అందం ఉంటే బాహ్య సౌందర్యం కూడా పెరుగుతుంది. మనసు యొక్క మనం గౌరవత కాపాడితే, అభిమానాన్ని పెంచగలిగితే, సంస్కృతి అలంకరించుకోగలిగితే, భారతదేశపు యొక్క స్త్రీ వేరే దేశాలకు వెళ్ళినా బిందీవాలా అన్నట్టుగా ఎంత గౌరవిస్తారో గుర్తించుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ అది తెలియనటువంటి ఆ గౌరవత నిదానము ఇస్తుంది.
హ్మ్.
అందుకనే అంటారు, ఇంట్లో కాలు పెడుతున్నప్పుడు కుడికాలు పెట్టమని అన్నారు. కుడికాలు పెట్టంగానే అక్కడేదో మంచి జరిగిపోతుంది కదా. నీ మనసు యొక్క ప్రభావము ఎప్పుడు చెడు వైపుకు వెళ్ళకూడదు అనే దానికి చెప్తూ ఆ బియ్యాన్ని తన్నిస్తూ లోపలికి తెస్తారు. ధాన్యలక్ష్మి ఇంటికి రా అంటారు. కూతురు పుట్టంగానే లక్ష్మి పుట్టింది అంటారు.
Lakshmidevi.
ఇది తెలుసుకుంటే ఆ లక్ష్మికి అలంకరణ అక్కర్లేదు, ఆ భూషణాలకు అక్కర్లేదు. కానీ ఆ లక్ష్మికి కావాల్సింది తన యొక్క అంతర్ముఖమైనటువంటి సౌందర్యం ఉంటే తక్కినవన్నీ ఏర్పడతాయి.
Thank you so much sir. కన్న తండ్రి చెప్పినంత చక్కగా అందరికీ అర్థమయ్యేలా చెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం.
నమస్కారం.